ఏ ఇట్లా చేతులు పైకని.
మానుషి ఎక్కడికి వెళ్ళినా అక్కడ టాప్ లేచిపోయేటట్టు అరుస్తుంది. సైలెంట్గా ఉండరా, అత్త కడుపులో భయపడతారని అంటే సైగలతోటి మాట్లాడుతుంది. ఎప్పుడు మా బాబాయ్ ఇంటికి వెళ్ళినా తన ఎనర్జీ లెవెల్స్ రేంజ్లో ఇంక్రీజ్ అయిపోతాయి. అక్కడ అట్మాస్ఫియర్ అట్లుంటుంది. ఇక చూడు అత్త, నేను కూడా బేబీ మూమెంట్స్ని అబ్జర్వ్ చేస్తా అని చెప్పి పట్టుకొని మరీ అబ్జర్వ్ చేస్తుంది. తర్వాత ఇంకో తమ్ముడు ఇంట్లో లేడు, తమ్ముడితో వీడియో కాల్ మాట్లాడతా అని చెప్పి వీడియో కాల్ చేసి మాట్లాడుతుంది. మనకి లైఫ్లో ఇంతకన్నా హ్యాపీ మూమెంట్స్ ఏముంటాయి? రోజంతా కష్టపడి మన సొంత ఇంటికి వచ్చి మనోళ్ళతోటి టైం స్పెండ్ చేస్తే. మా బాబాయే పెద్ద బిల్డరు. ఇక మా మాన్షితోటి కూర్చొని ఎట్లా కడుతున్నాడో చూడండి బిల్డింగ్ బ్లాక్స్తో. మీ ఇంటిని మంచిగా ఇంటీరియర్ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? మా బాబాయ్ మంచి డిస్కౌంట్లో చేస్తారు. మీకు సొంత ల్యాండ్ ఉండి మెటీరియల్ కాంట్రాక్ట్లో ఇల్లు కట్టించుకోవాలనుకున్నా మా బాబాయ్ని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ ఇస్తున్నాను నెంబర్. Please share it.